అందరికీ నమస్కారము. proddatur స్పెషల్కి స్వాగతం స్వాగతం. ఎండలు బాగా మండుతున్నాయి కదండి, అందుకని చెప్పి cotton sarees మళ్ళీ తీసుకురావడం జరిగింది. కలర్స్, కాంబినేషన్స్, అలాగే coolcoolcotton, mulmulcotton, అలాగే వైట్లో ఉన్నాయి కలర్స్ అన్నీ కూడా ఉన్నాయి. సో ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసి మీకు నచ్చిన మీరు మెచ్చిన కలర్స్ sarees తీసుకొని వెళ్ళండి. చూసారుగా, ఇవండి cotton లో వెరైటీస్ అలాగే కలెక్షన్స్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.